Hi friends, welcome to our channel. Friends, ఈరోజు మేము మీకు చూపించబోయే వీడియో ఏమిటంటే పాడేరులో ఉన్నటువంటి వ్యూ పాయింట్కి అయితే మేము వెళుతున్నాము. ఆ వ్యూ పాయింట్కి వెళ్ళి మేము పాడేరు సిటీ అంతా చూపిస్తాము, మీరు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఒక 1 km ఉంటుంది కదా మీదకి ఘాటెక్కాలంటే.
లోపల చేసి కూడా
వా, అది పువ్వులా? అది బాగున్నాయి కదా పువ్వులు.
పూలు కావాలి చాలా అందంగా కనిపిస్తుంది కదా.
ఇది ఏ పువ్వులు అంటారు ఇది
ఏమో తెలియదు, మనం చూడాలి. అచ్చం పొద్దు తిరిగిన పువ్వుల్లానే ఉన్నాయి.
కదా?
పెద్ద తోట.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ పువ్వులు అయితే అచ్చం పొద్దుతిరుగుడు పువ్వులాగానే కనిపిస్తున్నాయి, కానీ పొద్దుతిరుగుడు పువ్వులు కాదు ఇవి. మరి మా పాడేరులో అయితే ఇవి ఉన్నాయి. ఏకంగా తోట వేసుకున్నట్టుగా ఉంది. ఈ పూలు అయితే చాలా చాలా బాగున్నాయి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇవి అయితే అచ్చం పొద్దుతిరుగుడు పువ్వులాగా కనిపిస్తున్నాయి, కానీ ఇవి పొద్దుతిరుగుడు పువ్వులు కాదు. చాలా చాలా బాగున్నాయి. ఓకే, ఇంకా మనం అయితే ఇంకా చాలా ఘాటెక్కాలి. బాబోయ్, ఇంకెంత దూరం వెళ్ళాలి, ఇంకెక్కాల ఘాటి.
చాలా దూరం వెళ్ళాలి బాబు, ఎక్కాలి ఘాటు ఎక్కాలి.
అమ్మ బాబోయ్, చిన్న కాదు, మనం చాలా కింద నుంచి అయితే ఎక్కి వచ్చాము. చూస్తున్నారు కదా. వావ్ ఫ్రెండ్స్, మనం అయితే చూస్తున్నారు కదా, ఆ రాయికైతే మనం ఆ పెద్ద రాయికి ఎక్కి మనం చూద్దాం సరే సిటీ ఎలా కనిపిస్తుందో. బాబోయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇంకా వ్యూ పాయింట్కి వచ్చాము. Wow, welcome to Paderu. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే పాడేరు ఎలా కనిపిస్తుంది చూస్తున్నారు కదా. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చుట్టూన్న పొలాలు, మధ్యలో సిటీ ఉంది. చాలా పచ్చగా కనిపిస్తుంది కదా. నిజం చెప్పాలంటే మా పాడేరు చాలా నేచురల్గా ఉంటుంది. చలికాలం చలి ఉంటుంది, వేడికాలం వేడి కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి.
చుట్టూన అడవి, మధ్యలో పాడేరు సిటీ, చాలా బాగుంది కదా. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మా పాడేరు సిటీ ఏ విధంగా కనిపిస్తుందో. చుట్టూన్న పొలాలు, మధ్యలో సిటీ, చాలా అందంగా కనిపిస్తుంది కదా. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియోస్ నోటిఫికేషన్ కింద రావాలంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూశారు కదా, చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ముందుకు ప్రోత్సహించండి. Okay friends, bye bye.